లేకుండా, ఎటువంటి అవినీతి లేకుండా, నీతి న్యాయాలతో కూడిన ఒక పరిపాలన ఈ భూలోకంలో జరగబోతా ఉంది. జెకర్యా గ్రంథం 6వ అధ్యాయం 13వ వచనంలో ఆయన సమాధానకర్త కనుక లోకమంతా కూడా సమాధానం ఉంటుంది. సమాధానం అంటే ఎలా ఉంటుందంటే, యెషయా గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనము, మీకా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనంలో ఒకే మాట రాయబడి ఉంటుంది. మనుషునికి మనుషునికి మధ్య ఎటువంటి గొడవలు ఉండవట, ఎటువంటి శత్రుత్వం అనేది ఉండదు. ఒకరినొకరు చంపుకోవడానికి, కొట్టుకోవడానికి ఉపయోగించే ఎటువంటి ఆయుధాలున్నా అవన్నీ కూడా పని చేసుకునే పనిముట్లుగా మారిపోతాయని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే మనిషికి జంతువుకు కూడా ఎటువంటి గొడవలు, శత్రుత్వం అనేది ఉండదు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 8వ వచనాన్ని మనం గమనించినట్లయితే ఈ మాటలు మనకు కనిపిస్తాయి. జంతువు యొక్క స్వభావం మారుతుంది. జంతువు ఏదెను తోటలో సింహము గడ్డి మేసినట్లుగా పులి, సింహము వంటి పెద్ద పెద్ద క్రూర మృగాలు, జంతువులు కూడా గడ్డి మేస్తాయి. అలాగే మృగానికి మృగానికి మధ్య కూడా శత్రుత్వం ఉండదు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 6, 7 వచనాలు. కాబట్టి చాలా శాంతియుతమైన వాతావరణం ఉంటుంది. సమాధాన రాజ్యం అది.